అందరికీ నమస్తే అండి. ఈ Mumbai actor cum doctor Kadambari Jethwani కేసులో సరే వైసీపీ వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు, ఆ అమ్మాయి ఫోర్జరీ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మేయాలనుకుంది, అందుకు ఈ కుక్కల సాగర్ విద్యాసాగర్ అనే వ్యక్తి కేసు పెట్టాడు అని. ఈ మొత్తం వ్యవహారంలో ఒక లీగల్ పాయింట్, ఒక టెక్నికల్ పాయింట్ మేబీ అందరూ మర్చిపోయి ఉంటారు. నేను ఒక పాయింట్ చెప్తా. ఆమె విషయంలో అడ్డంగా దొరికిపోయారు, అడ్డంగా నిలువుగా ఏ విధంగా చూసినా సరే ముగ్గురు ఐపీఎస్ అధికారులు అండ్ ఆ విద్యాసాగర్ అనే వ్యక్తి కూడా దొరికిపోయినట్టే. ఇంకా పెద్దగా క్రాస్ ఎగ్జామినేషన్ కానీ డెప్త్ విచారణ కానీ ఏమీ అక్కర్లేదు నన్ను అడిగితే, చాలా సింపుల్గా దొరికిపోయారు. ఇప్పుడు కొన్ని పాయింట్లు చెప్తా చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్లు ఇవి ఆమె వ్యవహారం మొత్తంలో జరిగింది. సో యాక్చువల్లీ వీళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు మనం ఈరోజు సాక్షి పదో పేజీ చూద్దాం. అంటే విద్యాసాగర్ అనే వ్యక్తి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆ అమ్మాయి ఫోర్జరీ డాక్యుమెంట్ సృష్టించి అమ్మాలనుకుంది అని. ఇదిగోండి, జగ్గయ్యపేటలో నా ఐదు ఎకరాల భూమిని ఫోర్జరీ పత్రాలతో ఇతరులకు విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నట్టు ఈ ఏడాది ఫిబ్రవరిలో తెలియడంతో పోలీసులకు ఫిర్యాదు చేశా అని చెప్పాడు కదా. చాలా క్లియర్గా చెప్పాడు కదా ఆయన, ఫోర్జరీ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మేయాలనుకుంది, అది నాకు తెలిసి నేను పోలీసులకు ఫిర్యాదు చేశాను అని చెప్పాడు ఆయన, ఆ విద్యాసాగర్ అనే వ్యక్తి. సో ఈ అమ్మాయి మీద ఫిర్యాదు చేశాడు. ఆయన ఫిర్యాదు అందుకొని ఇమీడియట్గా పోలీసులు ఆ అమ్మాయిని ముంబై నుంచి తీసుకొచ్చేశారు. ఇది జరిగిన విషయం అదే కదా. సో ఇక్కడ పోలీసులు తప్పుకు దొరికారు, పోలీసులు ప్లస్ ఈయన కూడా తప్పుకు దొరికాడు. అసలు ఈయన ఇచ్చిన ఫిర్యాదే తప్పుడు ఫిర్యాదు అనేది వేరే కోణం, తర్వాత చూద్దాం. అలాగే ఈ అమ్మాయికి వేరే వ్యవహారాలు ఏవో ఉన్నాయి అన్నారు, అది కూడా అదర్ సబ్జెక్ట్. ఎంత ఎటువంటి వ్యక్తులైనా సరే వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి. మనకి రాజ్యాంగంలో అలాగే ఇండియన్ పెనల్ కోడ్స్లో కొన్ని సెక్షన్స్ కొన్ని నమోదయ్యాయి, దాని ప్రకారమే పోలీసులు వ్యవహరించాలి. ఇప్పుడు ఒక కీలకమైన అంశం చెప్తా చెప్తా చూడండి. సో ఫోర్జరీ డాక్యుమెంట్స్ సృష్టించాలి అని అనుకున్నప్పుడు ఈ విషయం ఐపీసీ, అప్పటికి ఐపీసీనే అమల్లో ఉందిగా, ఫోర్ సిక్స్టీ త్రీ కిందకు వస్తుంది. ఐపీసీ ఫోర్ సిక్స్టీ త్రీ అంటే ఏంటంటే, I P C four sixty three, whoever makes any false documents or false electronic record, part of the document or electronic record with internet cause damage or injury. ఇదిగోండి, అంటే ఫోర్జరీకి సంబంధించిన సెక్షన్ ఇది. ఫాల్స్ డాక్యుమెంట్స్ అంటే అంతే కదా, ఫోర్జరీనే కదా, ఇది వస్తుంది. అలాగే I P C four sixty four The making of false document in the name of fictitious person intending it to be believed that the document was made by a real person or in the name of the deceased person. అంటే ఇది కూడా ఫోర్జరీ డాక్ ఫోర్జరీ డాక్యుమెంట్స్కి సంబంధించి may amount of forgery document was made by the person in his life time may amount of to forgery అని వచ్చింది. అంటే ఫోర్జరీ డాక్యుమెంట్కి సంబంధించిన ఇక్కడ మీకు ఒక తేడా చెప్తాను, మీరు కూడా గూగుల్ చేయొచ్చు. ఐపీసీలో four sixty three, four sixty four, four sixty five, four sixty seven, four sixty eight ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ఈ అమ్మాయికి సంబంధించిన ఈ కేసు వ్యవహారంలో ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే ఆ అమ్మాయి అమ్మేయడానికి ప్రయత్నించింది, అమ్మేయలా. అదే కదా వాళ్ళు చెప్పింది, వైసీపీ వర్షన్ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి చెప్పింది అదే కదా, ఇతరులకు విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నట్టు గుర్తించాను అన్నాడు. అంటే విక్రయించడానికి ప్రయత్నించింది, that means not sold out, అంటే రిజిస్ట్రేషన్ అవ్వలేదు, ఓన్లీ అగ్రిమెంట్ మాత్రమే జరిగి ఉంటుంది. సో ఇక్కడ four sixty seven, four sixty eight కూడా వాల్యుబుల్ సెక్యూరిటీ కిందకు వస్తాయి. అంటే రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఈ సెక్షన్లు వస్తాయి. ఉదాహరణకు మీరు ఒక భూమి అమ్మాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు, అగ్రిమెంట్ రాసుకుంటారు కదా. ఆ అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత కొన్నాళ్ళు కాల వ్యవధి చూసుకొని రిజిస్ట్రేషన్ చేస్తారు కదా. సో అగ్రిమెంట్ లేదా సేల్, ఇది అగ్రిమెంట్ రాసుకున్నప్పుడు ఈ సెక్షన్ల కిందకు వస్తాయి. అగ్రిమెంట్ ఫోర్జరీ చేస్తే four sixty three, four sixty four, four sixty five ఈ సెక్షన్ల కిందకు వస్తాయి. అగ్రిమెంట్ ఫోర్జరీ చేస్తే అంటే ఫోర్జరీ అగ్రిమెంట్ అయితే, రిజిస్ట్రేషన్లు ఫోర్జరీ అయితే అంటే తప్పుడు పత్రాలు సృష్టించి అవతల వ్యక్తికి అమ్మేస్తే, అవతల వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేసేస్తే అప్పుడు section four sixty seven, four sixty eight వస్తాయి. ఇక్కడ ఇప్పుడు మనం అసలు పనిష్మెంట్ ఏమిటి అనేది కూడా మాట్లాడదాం. ఈ four sixty three, four sixty four ఈ సెక్షన్ల కింద మూడేళ్ళు, గరిష్టంగా మూడేళ్ళు పనిష్మెంట్, జైలు శిక్ష ఉంటుంది. మ్యాక్సిమం త్రీ ఇయర్స్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. కావాలంటే మీరు గూగుల్లో చూడండి, ఈ సెక్షన్లకు సంబంధించి శిక్ష ఏంటి, పనిష్మెంట్ ఏంటి అనేది గూగుల్లో చూడండి. అంటే ఈ క్రైమ్, ఈ కేసు నమోదైనప్పటికి ఐపీసీనే అమల్లో ఉంది. ఇప్పుడంటే బిఎన్ఎస్ అమల్లో ఉంది కదా, అప్పుడు ఐపీసీనే అమల్లో ఉంది కదా. సో మూడేళ్ళు గరిష్టం. అదే ఫోర్ సిక్స్టీ సెవెన్ అయితే పదేళ్ళు, పదేళ్ళు మ్యాక్సిమం జైలు శిక్ష ఉంటుంది. సో మనకిక్కడ ఒక రూల్ చెప్తోంది, సుప్రీంకోర్టు గతంలో చెప్పింది, అలాగే కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. ఏడేళ్ల లోపు జైలు శిక్ష ఉన్న కేసులు ఏవైనా సరే ఏడేళ్ళు లోపు శిక్ష ఉన్న ఏ కేసులో అయినా సరే ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలి. అరెస్ట్ చేయడానికి వీల్లేదు. ఇమీడియట్గా ఇమీడియట్గా అరెస్ట్ చేయకూడదు. వాళ్ళకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించాలి. కానీ ఇక్కడ ఏం చేశారంటే ఆమె మీద పెట్టింది ఒక తప్పుడు కేసు, ఒక తప్పుడు కేసు ఆమె మీద పెట్టింది. ఏమైంది, ఆవిడ ఎక్కడో ముంబైలో ఉంటే ఎక్కడో ఈ కృష్ణా జిల్లా ఈ గ్రామంలో ఫోర్జరీ పత్రాలు సృష్టించేస్తుందా, అంత నెట్వర్క్ ఉందా? పైగా మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్తా చూడండి. వాళ్ళ ఫాదరు డిఫెన్స్లో పనిచేస్తారు, వాళ్ళ మదరు ఒక లెక్చరర్, ఒక అధ్యాపకురాలంట వాళ్ళ మదర్. వాళ్ళ ఫాదర్ ఏమో డిఫెన్స్లో పనిచేస్తారు, ఆమె డాక్టర్ ప్లస్ స్టేట్ ర్యాంకర్ అంట, ఆమె స్టేట్ టాప్ ర్యాంకర్ అంట. టాప్ ఫైవ్లోనో టాప్ త్రీలోనో మంచి ర్యాంక్ వచ్చింది ఆమెకు మెడికల్లో. అంత టాప్ ర్యాంకర్ని పట్టుకొని వాళ్ళ కుటుంబం మొత్తం మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండి, వాళ్ళ ఫాదర్ కూడా డిఫెన్స్ సర్వీసెస్లో పనిచేస్తున్న వ్యక్తి అయి ఉండి, ఆ కుటుంబం ఫోర్జరీ కుటుంబం, ఆ కుటుంబం అటువంటి కుటుంబం అని ఎలా చెప్తారు? మేబీ ఆ అమ్మాయి వ్యక్తిగత వ్యవహారాలు ఏవో ఉంటే ఉండొచ్చుగాక, అవి ఇక్కడ సబ్జెక్ట్ కాదు. ఆ అమ్మాయి వ్యక్తిగతంగా ఏం చేసినా సరే ఇక్కడ పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరించలేదు అనేది రుజువవుతున్నట్టే, రుజువైనట్టే, పోలీసులు దొరికిపోయినట్టే. ఇతనిచ్చిన ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు ఒకటోది. ఒకవేళ ఇతనిచ్చిన ఫిర్యాదు నిజమైనా ఆ ఫిర్యాదు కింద నమోదు చేయాల్సిన సెక్షన్లు ఇవి. ఒకటి, ఆ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు, అది రుజువు అవుద్ది, ఇప్పుడు రుజువు అవుద్ది. ఒకవేళ అది నిజమైన ఫిర్యాదు అయినా, వైసీపీ వాళ్ళు చెప్తున్నది నిజమే అయినా, అది నిజమైన ఫిర్యాదు అయినా దాని కింద ఈ సెక్షన్లో కేసు నమోదు చేయాలి. ఈ సెక్షన్లో గరిష్టంగా మూడేళ్ళు, అంటే ఏడేళ్ల లోపు జైలు శిక్ష, అంటే అరెస్ట్ చేయడానికి వీల్లేదు, అరెస్ట్ చేయడానికి వీల్లేదు, ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలి. అంటే క్లియర్గా ఇక్కడ ఉల్లంఘన ఉల్లంఘన కనిపిస్తోంది, చట్ట వ్యతిరేకం కనిపిస్తోంది, కక్ష సాధింపు కనిపిస్తోంది. సో క్లియర్గా ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు కూడా తప్పు చేసినట్టు అర్థమవుతోంది. ఇంతకన్నా క్లియర్గా అర్థమైనట్టు మేబీ ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలీదు. సో ఇది చాలా టెక్నికల్ పాయింట్, వ్యాలిడ్ పాయింట్. ఇతను ఇచ్చిన ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు అయితే ఇతని మీద చర్యలు తీసుకుంటారు. ఆ ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు అని సోకాల్డ్ కొంతమంది వాళ్ళు చెప్తున్నారు. నాగేశ్వరరాజు గారు నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. సో అది నాణ్యానికి రెండో కోణం, అది తర్వాత చూద్దాం. ఒకవేళ ఇతను ఇచ్చిన ఫిర్యాదు నిజమైనా సరే పోలీసులు దొరికిపోయారు, అంత సీరియస్ యాక్షన్ ఉండకూడదు, ఆమెను పదిహేను రోజుల పాటు నిర్బంధించాల్సిన అవసరమే ఉంది. అసలు అరెస్ట్ చేసిన తర్వాత, అదుపులోకి తీసుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ఆమెతో పాటు ఒక లీగల్ కౌన్సిలర్ని పక్కన పెట్టాలి.
కదా. ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. అసలు అక్రమంగా నిర్బంధించడానికి ప్రైవేట్ గెస్ట్ హౌస్లో నిర్బంధించే హక్కు ఎవరిచ్చారు? సరే, ఆమె తప్పు చేసింది, ప్రైవేట్ గెస్ట్ హౌస్లో నిర్బంధ నిర్బంధించాల్సిన హక్కు ఎవరిచ్చారు? జైల్లో పెట్టాలి, రిమాండ్లో పెట్టాలి, కోర్టు పర్యవేక్షణలో ఉండాలి. కానీ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ఎందుకు పెడతారు? పోనీ ప్రభుత్వ గెస్ట్ హౌస్లో అయినా ఎందుకు పెడతారు? పెట్టి అసభ్యకరమైన చిత్రాలు ఎందుకు పంపిస్తారు? అంత అసభ్యకరంగా మానసికంగా శారీరకంగా ఎందుకు వేధిస్తారు? సరే, ఆమె తప్పుడు పత్రాలు సృష్టించింది అనుకుందాం, ఆమె ఇంకేదేదో తప్పులు చేసింది అనుకుందాం, ఆమె ఇక్కడ ఇల్ ఇంత దారుణంగా చేయాల్సిన అవసరం ఉందా? సో ఇక్కడ ఏ కోణంలో చూస్తున్నా పోలీసులు తప్పుకు దొరికారు, ఆ ముగ్గురు ఐపీఎస్ అధికారులు తప్పుకు దొరికారు, ఇతను కూడా తప్పుకు దొరికాడు. ఏ కోణంలో చూస్తున్నా అట్లీస్ట్ వైసీపీకి అనుకూలంగా నేను అటు అటు వెళ్ళి చూసినా సరే ఈయన ఇచ్చిన ఫిర్యాదు రైటే, పోలీసులు చేసింది రైటే అని అనుకున్నా ఇతను ఫోర్జరీ డాక్యుమెంట్ అని ఇచ్చాడు. ఫోర్జరీ డాక్యుమెంట్ అంటే అంత అవసరం లేదు, ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వాలి, ఇచ్చి విచారణ చేపట్టాలి, ప్రూవ్ అయిన తర్వాత ఆమెను అరెస్ట్ చేయాలి, కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలి. చూసారా ఎంత ఇల్లీగల్గా వెళ్ళారో, ఎంత దారుణంగా వెళ్ళారో, ఎలా దొరికిపోయారో చట్టానికి. ఇంతకన్నా తప్పులు చేయరనుకున్న ప్రతిసారి కూడా వైసీపీ వాళ్ళు తప్పులు చేస్తున్నారు. మరి దీన్ని ఏమనాలి? ఇంతకన్నా తప్పులు చేయరు, ఇంతకన్నా దిగజారరు అనుకున్న ప్రతిసారి కూడా ఇంకా దారుణాలకు వెళ్తున్నారన్నమాట. Thank you.